నేను ఎందుకు చెప్పనంటే అంటే నాకు మళ్ళీ ఎన్నికల్లో నేను ఆయన చెప్పి చెప్పాలి సో ఆయన ఇష్టపడదు కాబట్టి తప్పకుండా ఆయన చెప్పిన ప్రతి మాటని నేను నిగూఢంగా నిశితంగా పరిశీలిస్తూ వచ్చి నేను చెప్తున్నమాట రెండు వేల పద్నాలుగులో ఖచ్చితంగా కూటమి వస్తుందని చెప్పాను అంటే అప్పుడు కూటమి అంటే జనసేన లేదు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మద్దతు ఉంది ఓనీ బీజేపీ టీడీపీ కలిసి వెళ్లాయి నేను చెబితే వీళ్ళందరూ వాదించారు అలాగనే ఇప్పుడు రెండు వేల నాలుగులో రెండు వేల ఇరవై నాలుగులో కూడా మళ్లీ మరొక మారు జగన్ వైపే జగన్ కావాలి అనే వర్గం చాలా సైలెంట్ గా చాలా ప్రభావవంతం చూపించేలాగా ఓట్ల శాతం పెరిగాయనేటువంటిది ఆయన యొక్క పరిశీలనలో వ్యక్తమైంది అందులో ఆయన చెప్పిన తర్వాతనే అందరూ కూడా మహిళల ఓట్లు పెరిగాయి మహిళల ఓట్లు పెరిగాయని చెప్పడం మొదలుపెట్టారు ఆయన అంత నిమూఢంగా పరిశీలన తీసేవా మహిళల ఓట్లు విపరీతంగా పెరిగాయి రెండు నుంచి నాలుగు శాతం మధ్యలో పెరిగాయి అనేటువంటిది ఆయన చెప్పిన తర్వాతనే చాలా ప్రముఖమైన ఛానల్స్ కూడా వేసుకుంటూ వచ్చాయి ఇంత లేడీస్ ఓటింగ్ పెరిగాయి అనేటువంటిది ఆయన అంత గొప్ప నిశ్చితమైన పరిశీలకు ఆయన సో నేనేం అల్లాటప్పగా నేనేమో నమ్మను ఎవరిని కాబట్టి ఈసారి మళ్ళీ వైఎస్ఆర్సీపీకి నూట ఇరవై మూడు స్థానాలు అంటే వన్ టూ త్రీ అనేటువంటి ఆ ఫిగర్ తోటి ఖచ్చితంగా దానికి తగ్గదనే ఒక అంచనా ఆయన లెక్క అయితే గతంలో నూట యాభై ఒక్క స్థానాల కంటే అధికంగా ఒక ఎనిమిది స్థానాలు రావచ్చు అనేటువంటి ఆలోచనలో కూడా ఉన్నారంటే ఈ స్వింగ్ కనుక ఒక వేవ్ అండర్ కరెంట్ వేవ్ కింద కనుక వెళ్ళుంటే ఇదే కరెక్ట్ అయితే ఇలా వస్తుంది అనేటువంటిది ఆయన ఆయన కచ్చితంగా చెప్తున్నా సార్ పరిస్థితుల్లో ఇన్ని సర్వేలు చెప్తున్నాయి వేద పండితులకు సంబంధించి తీసుకున్నారా లేదా వేరే టెక్నికల్ గా తీసుకున్నారా చిన్న అరుణ్ స్వామి చెప్పిన నేను స్వామీజీ చెప్పట్లేదు నేను స్వామీజీగా నాకున్న మార్గంలో నేను ఎలాగైతే కాన్ఫిడెంట్ గా ఎలా ఉంటాను ఆయన ఒక వ్యవహారకర్త ఆయన స్వామీజీ ఏం కాదు ఆయన మంచి పరిశీలన చాలా బాగా పరిశీలన చేస్తాడు సొంతంగా డబ్బు ఖర్చు పెట్టుకొని చేసుకుంటే మీరు ఇన్ని ప్రశ్నలు అడుగుతుంటే సర్వేలు మొత్తం కోటిమే అంటున్నారు కదా మీరు ఆ స్వామి ఎవరో చెప్పినారంటున్నారు కదా ఎట్లా నమ్మాలి కాదు మీరు నమ్మట అయితే నేను నమ్మడం కాదు నేను గా నేను అన్ని చెవి చూశాను అంటే నాకేమి ఇప్పుడు ఊటగిల్లో బీజేపీ ఉందండి నేను మోడీ గారి గురించి చెప్పాను కదా ఎన్డీఏగా అక్కర్లేదు సొంతంగా మోడీ గారు నిర్మాణం చేస్తారు అందుకనే మోడీ త్రీ జగన్ టూ అనేటువంటిది ఆయన స్పష్టం చేశారు మోడీ జీరో పాయింట్ త్రీ జగన్ జీరో పాయింట్ టూ అని చెప్పారు ఆయన ఏ పార్టీకి చెందనివి వ్యక్తి అన్బయస్గా ఉంటాడు అందుకే నాతో మాట్లాడతారు ఇంకెందుకు గంటలే కదా అందుకే నేను కూడా ఆయన్ని ఒక పదిహేను రోజులుగా ఆయన ఒత్తిడి చేస్తూ ఉంటే ఆయన మొత్తం వర్క్ చేసి నాకు తీసుకొచ్చిన అంశాలు చెప్పాను అందుకే నేను ఈ రోజు మీ ముందు పెడుతున్నాను మీరు చూస్తారు వన్ టూ త్రీ అనేది ఎలా ఉంటుందని మీరు చూస్తారు అది తగ్గదు దానికంటే పెరుగుతుందే తప్ప ఎవరు కూడా చెప్పరు సమీర్ ఎవరు కూడా ఇంత కరాకండి అందుకనే కదా నేను వచ్చి చెప్తున్నానంటే మీరు యాక్సెప్ట్ చేయాలి కదా ఎక్కడ దీనికి ప్రపోర్షనేట్ గానే వస్తాయి ఆ క్రాసు అంటారు కానీ ఎక్కువ ఏం జరగలేదు ఈక్వల్ అండి అంతే ఇంచు ఒక పదిహేడు పద్దెనిమిది దగ్గరలో రావచ్చు వచ్చే అవకాశం